Swetha Vlogs.
మేమే, నేనే.
శ్వేత ఏమని?
గూగుల్లో "What is the special of the Varni" అంటే శ్వేత వ్లాగ్స్.
అవునా? ఇంకా సస్పెన్స్ లేదు అంతే.
చూడు ఎంత ఫాస్ట్ గా మా సిస్టర్.
గైస్, ఇలా అడుగుతున్నందుకు ప్లీజ్ మా శ్వేత వ్లాగ్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అప్పుడు మనం బాగా శ్వేత వ్లాగ్స్ అనేది పైకి ఎత్తుకుని చూద్దాం.
వర్ణిని ఒక రేంజ్.
చిన్ని, నేనే స్పెషల్ అన్నాను, అందుకని ఇప్పుడు నీకు సమోసా ఎక్స్ట్రా ఇస్తా. కానీ సమోసా ఇంకా 5 మినిట్స్ టైం పడుతుందంట. అప్పుడు దాకా వెయిట్ చేద్దాం.
ఎలా ఉందా అని.
ఎలా ఉందా అని చూస్తున్నాం. ఫస్ట్ టైం రావడం.
గైస్, మీ శ్వేత వ్లాగ్స్ లో మున్ని సాధన అని మనిషి ఉంది.
లక్ష్మీ వస్త్రాలయ కూడా ఉందండి ఇక్కడ. లక్ష్మీ వస్త్రాలయ కూడా.
శ్వేత వ్లాగ్స్ తో
వీడియో తీస్తుంది లక్ష్మీ వస్త్రాలయ.
వీడియోగ్రాఫర్.
వీడియోగ్రాఫర్ వచ్చేసి లక్ష్మీ వస్త్రాలయ.
సౌజీ.
ఏం చిన్ని, క్వాంటిటీ ఎంత వచ్చింది?
మంచూరియన్ చూడండి ఫ్రెండ్స్, ఎలా చూస్తుంది ఎప్పుడు తిందాం.
ఇది పుల్లలు పుల్లలు అంది ఫ్రెండ్స్. ఇందాక ఆ పుల్లల కోసం వస్తుంది.
అక్క, ఇదేంటి అక్క, నాన్ వెజ్ వెజ్?
వెజ్ అన్ని వెజ్ ఉందండి. కాలుతుంది.
ఏం కాదు. కాలిందా?
మ్మ్.
It's
అమ్మో, కాలుతుంది.
దిగింది రోయ్.
బర్నీలో చికెన్ రోల్ ట్రై చేస్తాను.
చికెన్ రోలా?
Not chicken.
తీసి తీసి తీసి.
చికెన్ రే.
బర్నీలో పొటాటో రోల్ మా పుష్పకి ఇవ్వండి, ఎందుకంటే తను ఏం తినలేదు. ఇగో పుష్ప, ఇది తీసుకో.
నా చేతిలో
తను తినలేదు, అందుకని ఫస్ట్ తనకి ఇచ్చేస్తాను.
గైస్, సమోసా ఇస్తా అంది ఫ్రెండ్స్. శ్వేత వ్లాగ్స్ శ్వేత.
అక్కడ తినమంటే తినేసాను, మర్చిపోయి తినేసాను.
గుండెకాయ బెండకాయ అంటారు లాస్ట్ అంటారు.
ఇగో నీకోసం స్ప్రింగ్ రోల్ ఇస్తున్నా చిన్ని, ఇదన్నా తీసుకో.
ఏం
ఫ్రెండ్స్, ఇది ఇస్తున్నా సమోసా బదులు.
పుల్ల.
వద్దంట, తినేసా.
అలా ఉంటుంది ఫ్రెండ్స్.
అవి బాగున్నాయి ఫ్రెండ్స్. మర్చిపోయింది, తనే తినమంది. చిన్ని, నీకోసం ఒక తీసుకొచ్చింది, ఇంత ప్రేమగా ఇచ్చాను.
ఇలా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసామండి ఫ్రెండ్స్ అందరం కలిసి. చాలా బాగా అనిపించింది. Thank you my dear friends and thank you Lakshmi Vastralaya. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Me Shweta.